విశాఖపట్నంలో బ్లూ ఇండియా పార్టీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ముఖ్య అతిథిగా బ్లూ ఇండియా పార్టీ అధ్యక్షుడు బొంగు ప్రసాద్ గౌడ్ పాల్గొన్నారు మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారుసాద్ గౌడ్ నేను న్యూ ఇండియా నేషనల్ కాన్ఫరెన్స్ని న్యూ ఇండియా పార్టీ గత సంవత్సరము అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని తెలుగు రాష్ట్రాలలో ఇటీవల జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేయడం జరిగింది దేశవ్యాప్తంగా పార్టీని విస్తరించేటటువంటి క్రమంలో తమిళనాడు కర్ణాటక ఒరిస్సా గుజరాత్ ఇతర రాష్ట్రాలలో కూడా మనం ప్రతినిధులతో చేర్చున్నాం అయితే రిప్రజెంటేషన్ అకార్డింగ్ టు పాపులేషన్ ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా ఆమాషా పద్ధతి ప్రకారం వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు ప్రాతినిధ్యం కల్పించుట అదేవిధంగా అన్ని రంగాలలో ఆ జనాభా ఆమాషా పద్ధతి ప్రకారమే వాటా కల్పించుట అది ఉద్యోగ రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ ప్రభుత్వం ద్వారా కేటాయించబడేటటువంటి సివిల్ కాంట్రాక్ట్ రంగం కానీ సినిమా రంగం కానీ అది ఏ రంగమైనా కూడా జనాభా అమాస పద్ధతిలో ప్రజలందరికీ వాటా కల్పించుట బడ్జెట్ పంపిణీ కూడా ఆ వాటా ప్రకారమే చేయడం ప్రధాన లక్ష్యంగా తెలివిందే ప్రజల పన్నుల ద్వారా బడ్జెట్ రూపకల్పన జరుగు జరిగినప్పుడు పైకి వెళ్ళినటువంటి బడ్జెట్ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ లక్షల కోట్ల రూపాయలతో ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్లో ఈ ప్రజల పన్నుల రూపంలో బడ్జెట్ తయారైన తర్వాత వారి సంక్షేమానికి వారి అభివృద్ధికి ఈ పేద ప్రజల యొక్క ఉచిత విద్యను ప్రభుత్వం అందించే విషయంలో ఉచిత వైద్యాన్ని అందించే విషయంలో ఉపాధిని కల్పించే విషయంలో బడ్జెట్ అనేది ఆ విధంగా పక్కన కాబట్టి దీని కారణంగా ఆర్థిక అసమానతలు తొలగిపోలే పేదరిక నిర్మూలన జరగలే ఇంతవరకు ఈ సామాజిక స్థితిగతులు పెరగలే దీని కారణంగా సామాజిక న్యాయం అనేది దేశ స్థాయిలో జరగడం లేదు కాబట్టి మెయిన్ ముందుకు వస్తున్నాం భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం వైఎస్ఆర్సిపి పార్టీలు కానీ ఇవి కేవలము పది నుంచి పదిహేను శాతం జనాభా ఉన్న ఓసీ కులాల చేత స్థాపింపబడినటువంటి పార్టీ వాళ్ళకు జనాభా కుల జనాభా లేదు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ధనాన్ని ఈ ఎన్నికలలో ప్రయోగించి నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలలో నిర్వహించే బలవంతపు బలవంతపు ఓటు మార్పుతో మాత్రమే వాళ్ళు గెలుస్తూ ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని పాలించి ప్రజాస్వామ్యాన్ని ఒక విధంగా కూలించేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతంగా బీసీఎస్ఎస్టీ మైనార్టీలు ఉన్నారు కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఎనభై ఐదు శాతం పైగా బీసీఎస్ఎస్టీ మైనార్టీలు ఉన్నారు ఈ తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఉన్న ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ విడిపోయిన తర్వాత కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు ఒక బీసీ ముఖ్యమంత్రి అయినటువంటి నాకులాల్ తెలుగుదేశం పార్టీ బీసీలో చదువు కానీ బీసీల కోసం పనిచేస్తుంది బీసీల పార్టీ అని చెప్పినప్పటికీ ఎన్టీ రామారావు గారు బతుకున్నంత కాలం ఎన్టీ రామారావు అధికారం కోసం ముఖ్యమంత్రి అయ్యాడు ఎట్ ద సేఫ్ టైం పార్టీ ప్రెసిడెంట్ అయిడు చంద్రబాబు నాయుడు బ్రతుకున్నంత కాలం చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు పార్టీ అధికారంలోకి వస్తే ఎట్ ద సేఫ్ టైం పార్టీ ప్రెసిడెంట్ కూడా ఆయనే ఉంటాడు పార్టీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది అధికారం వాళ్ళ చేతుల్లో ఉంటుంది జనాభా ఆమాషా ప్రకారం బీసీలకు ఎమ్మెల్యే సీట్లు ఇయ్యరు ఎంపీ సీట్లు ఇయరు ఎమ్మెల్సీ సీట్లు లేరు కార్పొరేషన్ సీట్లు ఇయరు ఇక్కడ తెలుగుదేశం అయినా అక్కడ బీఆర్ఎస్ అయినా ఇక్కడ వైఎస్ఆర్ సీట్లు అయినా దేశ స్థాయిలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలు ఏవి కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టినటువంటి రిజర్వేషన్ల చట్టం ఆధారంగా ఎస్సీ ఎస్సీలకు చట్ట సభల్లో రిజర్వేషన్ల ప్రకారము రేషయో ప్రకారం గెలుపు తప్పిస్తే మిగతా సీట్లన్నీ ఓసీ పార్టీలు వాళ్ళ కులాలకు ఇది రాజకీయంగా మిగతా వర్గాలకు అన్యాయం జరుగుతుంది ఇది చరిత్ర తరతరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయము తమ బీసీ మైనార్టీలోని రాజకీయ పార్టీలు ఓట్లేసే యంత్రాలుగా జెండాలు మోసే కూలీలుగా చూస్తున్నాయి ఒక రకంగా వారిసత్వంలోనే వాళ్ళ చిన్నగా జరుగుతున్నది దీనికి స్వస్తి ఫలితాలు అన్నప్పుడు చేత ఎస్సీల చేత ఎస్టీల చేత మైనార్టీల చేత అన్ని సామాజిక వర్గాల చేత వారి పాలనను వారి చేతికి అందించడం కోసం మనము న్యూ ఇండియా పార్టీని స్థాపించడం జరిగింది ఈ రోజు సినిమా రంగాన్ని తీసుకోండి తెలుగు సినిమా రంగంలో పోరాటం చేసి మనమే ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని నడుపుకొని మనకు అవసరమైన జీవోలు బడ్జెట్ రూపకల్పన చేసుకొని స్వతంత్రమైన పాలిద్దామనే సందర్భంగా నేను పిలుపునివ్వడం జరుగుతుంది మేము దేశవ్యాప్తంగా మెంబర్షిప్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లక్ష దాకా మెంబర్షిప్ చేసుకున్నది ఇదే విశాఖపట్నం నుంచి ఎంపీగా ఒక మహిళని పోటీ చేయించాము కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కారణంగా ప్రాబ్లమ్స్ కారణంగా ఆమె ఇండిపెండెంట్ కోర్టుగా మారింది మాది మిక్సీ గుర్తే చూడండి ఇక్కడ ఒక మిక్సీ గుర్తుతోటి ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా పోటీలో ఉంచడం జరిగింది టెక్నికల్ ప్రాబ్లం కారణంగా ఇండిపెండెంట్ అభ్యర్థి అయింది రాయలసీమ కూడా ఒక అభ్యర్థిని గతంలో పెట్టడం జరిగింది రాబోయే అన్ని ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాల్లో బ్లూ ఇండియా పార్టీ వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు పోటీ చేస్తుంది ప్రజల దగ్గరికి వెళ్తుంది రాజ్యాధికారం రాకపోతే జరుగుతున్న అన్యాయాన్ని వివరించి ప్రజలను చైతన్యం చేసుకునే స్వతంత్ర